రామగుండం MLA రాజ్ ఠాకూర్పై బీఆర్ఎస్ నాయకులు చేసిన ఆరోపణలు ఖండిస్తూ గోదావరిఖని ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు శనివారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు పట్టణ శివారులోని మేడిపల్లి రోడ్డు ప్రక్కన ట్రాక్టర్లను నిలిపివేసి బీఆర్ఎస్ నాయకుల వైఖరికి వ్యతిరేకంగా పెద్దపెట్టున నినాదాలు చేశారు. అనంతరం అసోసియేషన్ అధ్యక్షులు మెత్తుల దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో 4000 రూపాయలకు ట్రాక్టర్ ఇసుక లభించేదని తెలిపారు. మేడిపల్లి నుండి ఇసుక ఇప్పించి ప్రజలకు తక్కువ రేటుకు ఇసుక సరఫరా చేసే అవకాశం కల్పించాలని అప్పటి ఎమ్మెల్యేకు విన్నవించుకున్నా ఏమాత్రం పట్టించుకోలేదని ఆరోపించారు. ప్రజల ప్రయోజనాలను ఆలోచించకపోగా అంతర్గాం వాళ్లతో కుమ్మక్కై ఇసుక దందాను ప్రోత్సహించి సొమ్ము చేసుకున్నట్లు విమర్శించారు. ప్రస్తుత MLA రాజ్ ఠాకూర్ కలెక్టర్తో మాట్లాడి 1500 రూపాయలకే ట్రాక్టర్ ఇసుకను ప్రజలకు సరఫరా చేసే విధానాన్ని తీసుకువచ్చారని చెప్పారు. దీన్ని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యేపై అసత్య ఆరోపణలు చేయడం దుర్మార్గమని ఖండించారు. ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేపై చేసిన ఆరోపణలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేదంటే తమ అసోసియేషన్ పరంగా తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
గత వారం 10 రోజుల నుండి బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు అవి ఏవైతున్నాయో అవి సరైనవి కావు. ఎందుకంటే ఇక్కడ గత 10 సంవత్సరాల నుండి మా ట్రాక్టర్ యజమానులం కానీ, డ్రైవర్లను కానీ, కార్మికులు కానీ ఎలాంటి ఉపాధి లేక గత 10 సంవత్సరాల నుండి నష్టపోయి ఉన్నాము. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కలెక్టర్ గారితో మాట్లాడి ఏ ఊరికి ఆ ఊరికి ప్రజలకు అందుబాటులో ఇసుక ఉండాలని ఫ్రీగా ఇప్పించినారు. దానికి బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేక ఏదో అలా టోల్గేట్ వసూలు చేస్తున్నారని, ఏదో ముడుపులు అప్పచెప్తున్నారని పిచ్చి కూతలు కూస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులారా, ఇది గుర్తుపెట్టుకోండి. మీకు శాతగానితనం, మీ 10 సంవత్సరాల్లో మీతోని కాని పని అటువంటిది ఈరోజు రాజ్ ఠాకూర్ గారు చేశారు. దానికి మేము 1500కి ఇసుక సప్లై చేస్తూ ఎవరికి ఎన్ని వందలు ఇస్తామో మీరు ఒకసారి ఆలోచించాలి. అది కూడా ప్రజలు గమనిస్తున్నారు. 3500 నుంచి 4000 అమ్ముకున్న చరిత్ర మీది. అప్పుడు కూడా నేను పత్రికా ప్రకటన ద్వారా మీకు తెలియజేసినాను. అప్పుడు 4000 గతంలో అంతర్గాం బండ్లకే ఓన్లీ 60-70 బండ్లకు పర్మిషన్ ఇప్పించి జేబులు నింపుకున్న ప్రభుత్వం మీది. దాని గురించి మీరు మాట్లాడతారా? అది తెలుసుకోలేరా మీరు? ఇవాళ ఏ ఊరికి ఆ ఊరికి ఇసుక ఫ్రీగా ఇస్తుంటే దీనిలో ఎన్ని వేలు వస్తున్నాయని మీరు ఒకసారి ఆలోచించాలి. మేము డ్రైవర్లకు డీజిల్కు వేతనాలు ఇస్తే అవి అక్కడికక్కడికే సరిపోతున్నాయి. దీనిలోకి వెళ్ళి ఎవరికి ఏ ప్రజాప్రతినిధులకు ఇస్తున్నామో అర్థం చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు సిగ్గు మానం లజ్జ ఉన్నట్లయితే ఈ ఇసుక గురించి కానీ మట్టి గురించి కానీ మరోసారి మాట్లాడితే మీకు తగిన బుద్ధి చెప్తానని హెచ్చరిస్తున్నాను. అలాగే ఇక నుండినైనా మానుకోండి. మన గోదావరి కానీ రామగుండం కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కావాలంటే ఏ ఊరికి ఆ ఊరు ఇసుక మట్టి సప్లై చేస్తేనే ఊరు డెవలప్ అవుతుందనే మాట గుర్తుపెట్టుకోవాలని. అలాగే ఈ బూడిద గురించి కూడా మాట్లాడతారు. బూడిద గురించి కూడా గతంలో ఎట్లుందో ఇప్పుడు ఎట్లుందో అందరికీ తెలుసు, ప్రజలకు తెలుస్తున్నది.
దయచేసి చెప్తున్నా బీఆర్ఎస్ నాయకులారా, మంచి ఏదైతే ఏది మంచి పని ముందుకు సాగుతుందో దాన్ని సాగనివ్వండి. అనవసరంగా ఇసుక మట్టి అని చెప్పి దీన్ని 4,000 5,000కు అమ్ముకున్నట్టు చేయవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎప్పుడైనా మళ్ళీ మా ట్రాక్టర్ ఓనర్లకు కానీ డ్రైవర్లకు కానీ మా కార్మికులు కానీ జోలికి వస్తే మీ ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు మేకల పోషం, ప్రతాపరావు, కుమారస్వామి, చాడా రాజిరెడ్డి, ఉపేందర్, అభిషేక్ యాదవ్, అరవింద్, పెద్దిరాజు, శ్రీను తదితరులతో పాటు అధిక సంఖ్యలో ట్రాక్టర్ ఓనర్లు పాల్గొన్నారు.